బ్రహ్మోత్సవాలలో భాగంగా ఎటింగ్లేన్ కాలనీలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా జరిగింది. ముందుగా శ్రీ వెంకటేశ్వర లక్ష్మీ సమేత ప్రతిమలను ప్రత్యేకంగా అలంకరించి ఏర్పాటు చేసిన వేదికపై ప్రతిష్ఠించి వేద మంత్రాల మధ్య అంగరంగ వైభవంగా కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రధాన అర్చకుడు జగన్నాథాచారి మాట్లాడుతూ స్వామివారితో సుదర్శన హోమంలో పాల్గొన్న వారికి ఎలాంటి అరిష్టాలు దరిచేరకుండా ఉంటాయని తెలియజేశారు. కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఆ స్వామివారి కరుణా కటాక్షాలకు పాత్రులు కాగలరని తెలిపారు.
కాలనీ సంరక్షణార్థం వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో 40వ సంవత్సర వార్షిక బ్రహ్మోత్సవ సందర్భంగా నిన్న సాయంకాలం స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని జరుపుకున్నాం. ఈ రోజు రెండవ రోజు ఉదయము యాగశాలలో స్వామివారి నిత్య హోమంతో పాటు స్థాపిత దేవతారాధన, ద్వారతోరణ ధ్వజ కుంభారాధన సహితంగా ప్రత్యేక సుదర్శన ఇష్టి హోమాన్ని జరుపుకుంటున్నాము. ఈ సుదర్శన ఇష్టి హోమంలో పాల్గొంటే సర్వ అరిష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. పర మంత్ర యంత్ర తంత్ర సర్వదోష నివారణతో పరిపూర్ణమైన ఆరోగ్యంతో దృష్టి దోషాలు, దుష్ట గ్రహ దోషాలు, గ్రహ గోచారీత్యా సర్వదోషాలు తొలగిపోయి మరి అందరూ కూడా క్షేమ స్థైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో సుఖజీవనం గడుపుతారని చెప్పేసి మనకు అనాది నుండి వేదాలు, ఉపనిషత్తులు, అలాగే ఆగమశాస్త్రాలు కూడా చెప్తున్నాయి. కాబట్టి ఈ బ్రహ్మోత్సవాల్లో ఈరోజు ప్రత్యేకమైన సుదర్శన హోమం, రేపు నారసింహ హోమం, ఎల్లుండి పుత్రకామేష్టి హోమం, మరి 14వ తేదీ రోజున పూర్ణావతి మహాపూర్ణావతి, తర్వాత పుష్కరిణిలో చక్రస్నానం సుదర్శన స్వామి వారికి ఉత్సవ ఆస్వాంత సందర్భంగా పుష్కరిణిలో తీసుకొని వెళ్ళేసి అవభృత చక్రస్నానం అంటారు. ఆ రోజు ఆ యొక్క చక్రస్నానం పూర్తి చేసుకుని భక్తులందరికీ కూడా కుంభప్రోక్షణ, ఆలయంలో కుంభప్రోక్షణ, పెరుమాళ్ళకు కూడా కుంభప్రోక్షణ చేసి మధ్యాహ్నము తదీయ ఆరాధన అన్న ప్రసాద వితరణ ఉంటుంది. 14వ తేదీ రాత్రి రోజున ఉత్సవ ఆస్వాంత ఉదయము సాయంకాలము పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి యొక్క పరిపూర్ణమైన కృపాకటాక్షాలకు పాత్రలు కావాలని భక్తులందరికీ కూడా సూచన చేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.
ఈ కార్యక్రమంలో RG3 GM Sudhakar Rao, corporate GM Chintala Srinivas, AGM Erranna, SO2 GM Ramudu అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అలాగే న్యూ మారేడుపాక శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకుని ఆలయంలో పలు ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. ముందుగా స్వామి వారికి పల్లకి సేవ నిర్వహించారు. ఆలయం నుండి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ప్రతిమలను ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన రథంపై ప్రతిష్ఠించి గ్రామంలోని ప్రధాన వీధుల గుండుగా ఊరేగింపుగా నిర్వహించారు. సందర్భంగా గ్రామ ప్రజలు మంగళహారతులతో స్వామివారికి స్వాగతం పలికారు. కాగా స్వామివారి రథం ముందు కోలాట బృందం కళాకారులు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పాటలకు అనుగుణంగా కోలాటాలను వేస్తూ శోభయాత్ర నిర్వహించారు. ఇదే కార్యక్రమంలో చిన్నారి చేసినటువంటి నృత్యం భక్తులను ఎంతగానో ఆకట్టుకుంది. ఆలయ ప్రధాన అర్చకుడు మాట్లాడుతూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పూజా కార్యక్రమంలో పాల్గొన్న వారికి ఎలాంటి అరిష్టాలు దరిచేరవని, స్వామివారిని భక్తి శ్రద్ధలతో కొలిచిన వారికి కొంగు బంగారంగా నిలుస్తున్నాడని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ తాళ అమృత రాజయ్య, ఆలయ వ్యవస్థాపకులు కొండిల్ల రామచందర్, వేద పండితులు అరవిందచారి, శివాచారి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
తీరు బొమ్మలను ఎల్లమ్మ వరే తీరొక్క దోషాలు దిట్టంగా. బారు బొమ్మలను ఎల్లమ్మ వరే బంగారు బొట్టును దిట్టంగా. అరే ఆటంత చక్కన ఎల్లమ్మ నీ పాటంత చక్కన ఎల్లమ్మ. అరే ఆడుకోనత్తవ ఎల్లమ్మ నువ్వు పాడుకోనత్తవ ఎల్లమ్మ. ఎడుక మక్కుల తల్లివి నీవే వేడంగా రావే ఎల్లమ్మ. ఈ బండారితోని బాధలు తీర్చగ రావే మయ్యల ఎల్లమ్మ.
DJ Sai in the mix.
Saraswati నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి.